అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇల్లంతకుంట మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం యాభై పడకల ఆసుపత్రిగా, సో అది అందుబాటులోకి వచ్చే వరకు మనకి ఇక్కడ మినిమం ఓపీ సర్వీసెస్ అనేది ఆ, అందుబాటులో ఉంచడం కోసం అనేసి మనం పాత బిల్డింగ్ నుండి ఇక్కడ కొత్తగా పల్లె దవాఖానలోకి మన సేవలన్నీ ఇక్కడికి, అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏదైతే అందిస్తున్నామో ఆ సర్వీసెస్ ఇక్కడ ఫర్దర్గా కంటిన్యూ అవ్వడం కోసం అనేసి ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఆ బిల్డింగ్ ఈరోజు మనము ఆ, చిన్నగా ఇనాగరేట్ చేసుకోవడం జరిగింది పిహెచ్సి. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం జనాలకి ఇక్కడ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అందుబాటులోకి వచ్చే వరకు మినిమం మనం ఏదైతే ఇక్కడ లోకల్లో జనాలకి ఇస్తున్న సర్వీసెస్ ఇబ్బంది కలగకుండా కంటిన్యూ చేయడం కోసం అనేసి మన ఎమ్మెల్యే గారి చొరవతో, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ సర్వీసెస్ కంటిన్యూయేషన్ కోసం అనేసి మనం అక్కడ ఉన్న బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మొత్తము కూడా అలాంగ్ విత్ స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి షిఫ్ట్ షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ను- ఈ రోజు నుండి మనకు ఫర్దర్గా కమ్యూనిటీ హెల్త్ హెల్త్ సెంటర్ అందుబాటులోకి వచ్చే వరకు, సర్వీసెస్ వచ్చే వరకు ఇక్కడ ఉండే సర్వీసెస్ని ఏవైతే మన స్టాఫ్ ఇస్తుంటారో ఈ ఈ సర్వీసెస్ని జనాలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.